సో రాష్ట్రంలో సీట్లన్నీ మనవే అని ఒక వార్త, ఇంట్రెస్టింగ్ వార్తగానే పడుతుంది. సీట్లన్నీ మనవే. రాష్ట్రంలో btec వృత్తి విద్యా కోర్సుల్లో ఏపీ కోటా ఎత్తివేత, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. సో 10 ఏళ్ల ఉమ్మడి రాజధాని నిబంధన ఏదైతే ఉందో దాని ప్రకారం మన హైదరాబాద్ రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీలలో, సో చాలా టెక్నికల్ కాలేజెస్లో కూడా సీట్ల విషయంలో వాళ్ళకు కూడా రిజర్వేషన్లు అనేది కంటిన్యూ చేసిరు. అయితే ఇప్పుడు ఆ రిజర్వేషన్లు ఎత్తేసిరు. 10 ఏళ్ల కాల పరిమితి ముగిసింది కాబట్టి ఇప్పటి నుంచి రాష్ట్రంలో మన లోకల్స్కే 85% సమ్ ఎంతనో పర్సెంటేజ్ ఉంది, అంతవరకు రిజర్వేషన్లు మనకే ఉంటాయి. సో రాష్ట్రంలోని btec వృత్తి కోర్సుల్లో ఏపీ కోటా ఎత్తివేత, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. సో రెండో పేజీలో ఆ వార్త మొత్తం ఉంది. మొత్తంగా అన్ని సీట్లు అయితే మన రాష్ట్రాన్ని అనే వార్త చూడొచ్చు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు 85% లోకల్, 15% అన్రిజర్వ్డ్. సో రాబోయే విద్యా సంవత్సరం నుంచి అమలు. ముగిసిన విభజన చట్టం 10 ఏళ్ల నిబంధన. ఇంజనీరింగ్, btec తో పాటు ఇతర వృత్తి విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మార్గదర్శకాలను అయితే సవరించింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014లో నిర్దేశించిన 10 ఏళ్ల కాలానికి తెలంగాణ, ఏపీ రాష్ట్రాల మధ్య ఉమ్మడి ప్రవేశాలు ఈ విద్యా సంవత్సరం ముగియడంతో ప్రభుత్వం ఈ కొత్త నిబంధనలు రూపొందించింది. తెలంగాణ స్థానికులకి అత్యధిక మెజార్టీ సీట్లు కేటాయించింది. ఈ మేరకు గురువారం విద్యాశాఖ కార్యదర్శి డాక్టర్ యోగితా రాణా ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలోని విద్యా సంస్థలు ఆయా కోర్సుల్లో 85% సీట్లు స్థానిక అభ్యర్థులకు రిజర్వ్ చేయాలని అందులో పేర్కొన్నారు. మిగిలిన 15% అన్రిజర్వ్డ్ కేటగిరీ కిందికి వస్తాయని, ఈ కేటగిరీలోనూ తెలంగాణ అభ్యర్థులు పోటీ పడవచ్చని వెల్లడించారు. 85% తెలంగాణ విద్యార్థులకు రిజర్వేషన్, మిగతా 15 అన్రిజర్వ్డ్ ఏది ఉందో దాంట్లో మళ్ళీ అందరూ వస్తారు. తెలంగాణ వస్తాడు, ఆంధ్ర వస్తాడు, బీహార్ వస్తాడు, యూపీ వస్తాడు, అందరూ వస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ఇకపై కోటా ఉండదని స్పష్టం చేశారు. ఇతర రాష్ట్రాల్లో చదువుకున్న తెలంగాణ విద్యార్థులు ఇతర రాష్ట్రాల్లో చదువుకున్న స్థానికత నిర్ణయించేందుకు మార్గదర్శకాలను రూపొందించారు. 10 ఏళ్లు తెలంగాణలో చదివి ఉండటంతో పాటు తల్లిదండ్రులు రాష్ట్రంలో నివసించి ఉండాలని నిబంధన విధించారు. కేంద్ర రాష్ట్ర సంస్థల్లో పనిచేస్తున్న వారి పిల్లలు, ఉద్యోగుల జీవిత భాగస్వాములు 15% సీట్లకు అర్హులని వెల్లడించింది. 15% సీట్లకు 4 రకాల వారు అర్హులుగా గుర్తిస్తూ మార్గదర్శకాలను జారీ చేసింది. మొత్తంగా ఇక వృత్తి విద్యా కోర్సుల్లో btec అన్ని వృత్తి విద్యా కోర్సుల్లో సీట్లన్నీ మనవే. తెలంగాణ విద్యార్థులకి ఇప్పుడు ఎక్కువ అవకాశాలు దక్కే అవకాశం కనిపిస్తుంది.